ఏంటక్కా పనులయ్యాయా?
ఏ చెల్లాయి.
ఏంటక్కా ఇలా వచ్చావు?
పనుండొచ్చా చెల్లి, అర్జెంటుగా డబ్బు అవసరం పడింది. బాబుని కాలేజీలో చేర్పించాలి, అలాగే కొన్ని ఖర్చులున్నాయి. 1,00,000 రూపాయలుంటే ఇస్తావా?
ఐదో పదో అంటే ఏ పోపు డబ్బాలోనో వెతుకుతాం, అంత డబ్బు మాకెక్కడిది?
అలా అనకు చెల్లి, బయట చాలా మందిని అడిగా, నూటికి 5 రూపాయలు వడ్డీ అంటున్నారు. నీకు తెలుసుగా మా ఆయన ఆదాయం అంతంత మాత్రమే, అంత వడ్డీ కట్టే స్తోమత మా దగ్గర లేదు. వడ్డీ లేకుండా కావాలంటే మీ సొంత చెల్లిందిగా, ఆమె దగ్గర డబ్బుందిగా అంటున్నారు అందరు.
అన్నారా? అంటారు. ఈ జనాలు కాస్త మంచిగా బతికితే ఓర్వలేరు. వాళ్ళు ఇవ్వటం తప్పించుకునేందుకు నిన్ను నా మీదకి ఎగదోశారు. నా దగ్గర ఎక్కడిదే డబ్బు?
చెల్లి అలా అనకు, ఎలాగైనా సాయం చెయ్యి.
సరే అయితే నువ్వు ఇక్కడే కూర్చో, పక్కింటి పిన్నిగారిని అడిగొస్తా, ఒకవేళ ఆవిడ దగ్గర ఉన్నాయేమో అడుగుతా. అసలు విషయం మర్చిపోయా, ఆమె ఏనాగో తాకట్టు పెట్టుకుంటేనే గాని డబ్బు ఇవ్వదు. నోటి మాటలు జాంతానై.
సరే చెల్లి, ఈ తాడు తాకట్టు పెడతా, ఇంటికెళ్ళి పసుపు తాడు వేసుకుని ఈ గొలుసు తెచ్చిస్తా.
A few moments later.
ఇదిగో అక్క డబ్బు, నీకోసం ఆమెను బ్రతిమాల. ఈ డబ్బుకు పూచి నాది అని హామీ ఇచ్చా. వడ్డీ ఏ నెలకు ఆ నెల ముట్ట చెప్పాలన్నారు.
చెల్లి వడ్డీ నా వల్ల కాదమ్మా.
కాదంటే ఎలా? అవసరం గట్టెక్కద్దా? అయినా ఈ రోజుల్లో చేయబదులు ఎవరిస్తున్నారు? 5 రూపాయలు కాదులే, 3 రూపాయలు ఇవ్వు.
అదేంటి, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని అడగలేదుగా? ఆ డబ్బు నీదేగా. అక్క దగ్గర వడ్డీ తీసుకోవటం ఏంటి? పైగా గొలుసు తాకట్టు పెట్టుకుంటావా?
బంధువైతే ఒక పూట భోజనం పెడతాం, డబ్బిస్తామా? డబ్బు దగ్గర అక్క లేదు తొక్క లేదు. అప్పు తీరుస్తారో లేదో హామీగా ఈ గొలుసు ఉండనివ్వండి, నేనేమన్నా కొరుకు తింటానా?